నమస్కారం ట్వంటీ ఫోర్ అవర్స్ టీవీకి స్వాగతం మైనర్స్ డ్రైవింగ్ పై తల్లిదండ్రులకు మైనర్స్ కు అవగాహన సదస్సు ఏర్పాటు చేసి కౌన్సిలింగ్ ఇచ్చిన సూర్యపేట జిల్లా ఎస్పీ కే నరసింహ సూర్యపేట జిల్లా వ్యాప్తంగా రోడ్డు ప్రమాదాలు నివారించారని సూర్యపేట పట్టణంలో వారం రోజులుగా మైనర్స్ డ్రైవింగ్ పై పోలీసులు తనిఖీలు చేపట్టారు ఈ తనిఖీలో డెబ్బై రెండు టూ వీలర్ బైక్స్ ను స్వాధీనం చేసుకున్న పోలీసులు ఈ సందర్భంగా మైనర్లను వారి తల్లిదండ్రులను ఉద్దేశించి జిల్లా ఎస్పీ మాట్లాడుతూ పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలు వాహనాలు నడిపితే చట్ట పిల్లలతో పాటు తల్లిదండ్రులు కూడా శిక్షార్హులే అని ఈ అవగాహన కార్యక్రమంలో జిల్లా ఎస్పీ కె నరసింహంతో పాటు డిఎస్పీ పార్దసారథి టౌన్ సిఏ వీరరాఘవులు రూరల్ సిఏ రాజశేఖర్ ఎస్ఐలు కానిస్టేబుల్ పాల్గొన్నారు సోమవారం నుంచి ఈ రోజు వరకు సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా మనం రోడ్డు ప్రమాదాలని నివారించాలనేటువంటి ఏకైక లక్ష్యంతో మైనర్ పిల్లలు ఎవరైతే డ్రైవింగ్ చేస్తున్నారో వాళ్ళ బండ్లని మనం అప్రేయం చేసి వాళ్ళ తల్లిదండ్రులందరినీ కూడా ఈరోజు మనం ఈ సూర్యాపేట టౌన్ పోలీస్ స్టేషన్ లిమిర్స్కి పిలిపించి వాళ్ళని కౌన్సిలింగ్ చేసి వాళ్ళకు లీగల్ మోటార్ వెహికల్స్ యాక్ట్ ప్రకారం ఇటీవల వచ్చిన అమెండ్మెంట్ యాక్ట్ ప్రకారం వాళ్ళకు లీగల్గా ఏ శిక్షలు ఉన్నాయి ఫైన్లతో పాటు జైలు శిక్ష అనేది కూడా ఉంది అదే కాదు మైనర్లని వెహికల్ ఇచ్చిన మైనర్లకి డ్రైవింగ్ చేయడానికి అవకాశం ఇచ్చిన తల్లిదండ్రులకి కానీ వెహికల్ ఓనర్స్ కానీ వాళ్ళ యొక్క సంరక్షకులకు కానీ వాళ్ళందరికీ కూడా ఎంబీ యాక్ట్ ప్రకారం ఉన్నటువంటి ప్రొవిజన్స్ని లీగల్ ప్రొవిజన్స్ని ఈరోజు మనం తెలియజేయడం జరిగింది ఇక్కడికి అందరూ కూడా పెద్ద ఎత్తున దాదాపు సూర్యాపేట టౌన్ సూర్యాపేట రూరల్ సర్కిల్లో డెబ్బై మూడు వెహికల్స్ వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ పిల్లలు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది వాళ్ళందరికీ కూడా మంచి సత్ప్రవర్తనతో జీవితంలో ఉన్నత లక్ష్యాలను సాధించే వారిగా తీర్చిదిద్దాలనేటువంటి అంశాన్ని తల్లిదండ్రుల దృష్టికి తీసుకుపోవడం జరిగింది వాళ్ళలో ఏమైనా విపరీతమైనటువంటి పరిణామాలు ఉంటాయి విపరీతమైనటువంటి అలవాట్లు ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ దృష్టికి తీసుకొచ్చి కాన్ఫిడెన్షియల్గా వాళ్ళని సంస్కరించి మళ్ళీ సమాజంలో మంచి బాటలో పయనించే వ్యక్తులుగా తీర్చిదిద్దాలనేటువంటిది కోరడం జరిగింది అదేవిధంగా ఈరోజు ఈ డెబ్బై మూడు వెహికల్స్కి సంబంధించి లీగల్గా ఉన్నటువంటి ప్రొవిజన్స్ ప్రకారం పిల్లలకు మరి పిల్లల తల్లిదండ్రులకి అందరికీ కూడా దాని ప్రకారం మనం ఫైన్స్ ఇంపోజ్ చేసి నెక్స్ట్ సబ్సీక్వెంట్ మళ్ళీ ఇదే నేర ఇదే పిల్లలు మళ్ళీ ఇదే విధంగా మోటార్ వెహికల్స్ యాక్ట్ నిబంధనలు ఉల్లంఘించి మైనర్ డ్రైవింగ్ కావచ్చు క్రాష్ డ్రైవింగ్ కావచ్చు ఓవర్లోడింగ్ కావచ్చు వితౌట్ హెల్మెట్ కావచ్చు డ్రంక్ అండ్ డ్రైవింగ్ కావచ్చు ఏ సెక్షన్లను ఉల్లంఘించినా వాళ్ళకు నెక్స్ట్ కంపల్సరీ మేము న్యాయస్థానాల దృష్టికి తీసుకుపోయి వాళ్ళకి జైలు శిక్ష వచ్చే విధంగా మనం చేయడం జరుగుతుంది మీరందరూ చూస్తూ ఉంటారు గత రెండు నెలల్లో సూర్యాపేట జిల్లాలో ట్రంక్ అండ్ డ్రైవింగ్లో పట్టుబడినటువంటి వేరియర్స్ పర్సన్స్కి అందులో వాళ్ళు మోతాదుకు మించి తాగినటువంటి వ్యక్తులకి జైలు శిక్ష వేయించడం జరుగుతుంది మన ట్రాఫిక్ పోలీసులు దాన్ని ఇనిషియేటివ్గా తీసుకున్నారు అదేవిధంగా ఇది కంటిన్యూస్గా మనకు కొనసాగే ప్రక్రియగా ఉంటుంది వారానికి ఒక టాస్క్ ఇచ్చి మా పోలీసులని విజిబుల్ పోలీసింగ్లో కావచ్చు వెహికల్ చెకింగ్లో కావచ్చు వేరియస్ వేరియస్ టైంలో మనం మోటార్ వెహికల్స్ యాక్ట్ని ఉల్లంఘనలు నిబంధనలను ఉల్లంఘించే వ్యక్తులపైన చట్టరేత్త చర్య తీసుకోవడానికి ఎవ్రీ సాటర్డే ఈ విధంగా ప్రతి సర్కిల్ లెవెల్లో ఒక అవేర్నెస్ ప్రోగ్రాం ఉంటుంది మీ అందరికీ తెలుసు పోలీస్ ప్రజా భరోసాలో ప్రతి బుధవారం దీన్ని మనం రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా ఉండడానికి మనం పోలీస్ కళా జాగృతితోటి కానీ ఈవెన్ మా ఆఫీసర్లు విజిట్ చేసినప్పుడు కానీ దాన్ని ఒక ప్రధానమైనటువంటి అంశంగా తీసుకొని దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం అయినప్పటికీ ప్రజలు ఇంకా ఉల్లంఘిస్తూనే ఉన్నారు మనం అవేర్ చేసినప్పటికీ కూడా కొన్ని కొన్ని ఉల్లంఘనలు నమోదవుతున్నాయి అవుతున్నాయి మరి దానికి తప్పనిసరిగా పరిస్థితుల్లో ఎంవి యాక్ట్లో ఉన్నటువంటి లీగల్ ప్రొవిజన్స్ ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి కాబట్టి కోరుకుంటున్నాం ఈ సందర్భంగా మీడియా మిత్రులందరికీ కూడా నా మనం ఏంటంటే పోలీసు తీసుకునేటువంటి మంచి కార్యక్రమాలని మీరు ప్రజల్లోకి మీరే ప్రజలకు చేర్చే సాధనాలు కాబట్టి మీరు ఇంకా ఎక్కువ మొత్తంలో ప్రజల్లోకి తీసుకెళ్ళి వాళ్ళందరూ కూడా సమాజంలో మంచి వ్యక్తులుగా మంచి పౌరులుగా ముందుకెళ్ళాలి ఎవరు కూడా ప్రమాదాల బారిన పడొద్దని కోరుకుంటున్నారు థ్యాంక్ యూ ఈరోజు నుంచి ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత నవరక్షణం నుంచి మా టాస్క్ స్టార్ట్ అవుతుంది రాంగ్ రూట్లో హైవే మీద రాంగ్ రూట్లో కావచ్చు పట్టణంలో కూడా ఎక్కడైతే మనకు ఫోర్ వేస్ ఇచ్చినప్పుడు మంచి ఎవరు వే వాళ్ళకు కల్పించినట్లు ఉన్నప్పుడు రాంగ్ రూట్లో వెళ్తే ఖచ్చితంగా వాళ్ళ వెహికల్ సీజ్ చేయడం జరుగుతుంది వాళ్ళను కూడా ఈ విధంగా కౌన్సిలింగ్ దిలిచి వాళ్ళ మీద ఎంవి యాక్ట్లో ఉన్నటువంటి ఉల్లంఘనల కింద వాళ్ళకి తీసుకొచ్చి వాళ్ళని కూడా ఫైన్ చేయడం జరుగుతుంది నెక్స్ట్ మా వీక్ మొత్తం కూడా రాంగ్ రూటు ఓవర్లోడింగ్ ట్రిపుల్ రైడింగ్ బైక్స్ మీద కావచ్చు ఈమేద డ్రంక్ అండ్ డ్రైవింగ్ ఈ మూడు అంశాల్లో మనం సీరియస్గా ఉన్నాం సో దీని అంతటి కూడా మీడియా వాళ్ళు కావచ్చు ప్రజలందరినీ కూడా జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా సహకరించాలి సో ఈ దాన్ని మీరు ప్రగాఢంగా తీసుకొని వెళ్తే వాళ్ళు ఖచ్చితంగా ఆ గడియ దాటి ప్రమాదం బారిన పడకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది దయచేసి మీ పిల్లల్ని ఇప్పటికైనా పర్లేదు ఈ రోజు ఈ ఈ లెసన్ వల్ల మీ పిల్లోని మంచి ట్రాక్ ఎక్కియండి మళ్ళీ ఇంకొకసారి తప్పు నాట్ ఓన్లీ డ్రైవింగ్ ఏ తప్పు చేయకుండా వాడిని బుద్ధి నేర్పండి ఇంకా ఏదైనా మీ ఊళ్ళో విపరీతమైన పరిణామాలు ఉన్నాయి ఏమైనా గాంజా తాగుతుండు చెడు దోస్తులు ఉన్నారు ఉంటే మీరు పోలీస్కి ఇవ్వచ్చు మీ అన్ని కాలనీలకు ఒక పోలీస్ ఆఫీసర్ ఇచ్చిన విలేజ్ పోలీస్ ఆఫీసర్ అండి మీ కాలనీలో మీ ఏరియాలో ఎవరున్నారో మీరు సిఐ గారిని ఎస్ఐ గారిని అడిగి తెలుసుకోవచ్చు ఆయనకు సీక్రెట్గా మీరు మెసేజ్ పెట్టవచ్చు మా ఓన్లో ఇట్లా విపరీతం ఎవడోడు ఉన్నాడు వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ వాళ్ళందరినీ తీసుకొస్తాం వాళ్ళు ఇట్లనే వాళ్ళందరినీ తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి మర్యాదలు ఇద్దాం సో వాళ్ళని మెయిన్ ఉద్దేశం ఏంది వాళ్ళని సంస్కరించబడాలి వాళ్ళని మంచి సొసైటీలోకి తీసుకెళ్ళాలి అనేది ప్రధానమైనటువంటి ఉద్దేశం ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికైతే నేను ధన్యవాదాలు చెప్పను మీ అందరికైతే నమస్కారాలు కూడా చెప్పను ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు నమస్కారాలు థ్యాంక్ యూ